నమస్కారం, welcome to Amulya Astro Numerology. ఈరోజు మనము ధనస్సు రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎలా ఉంటుంది అంటే, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ధనుసు రాశి వారికి ఎంత లాభదాయకంగా ఉంటుందో అంత ఖర్చు ఉంటుందన్నమాట. సో ఈ ధనుసు రాశి వారికి అత్యంత పెద్ద గ్రహమైన శని, గురువు ఇద్దరూ కూడా చాలా మంచి చేస్తారు. సంవత్సరం మొత్తం కూడా వీరు శుభులే అనమాట. సో ఈ ధనుసు రాశి వారికి ఏ ఒక్క ఫీల్డ్లో ఉన్న వారికి ఎలా, ఎలాంటి ఫీల్డ్లో ఉన్న వారికి ఎలా ఉంటుంది వారి జీవితం, వారు ఏం చేస్తే మంచిగా ఉంటారు అనేది ఫుల్ video చెప్పడం జరుగుతుంది. సో ఎవరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అంటే ఈ ధనుసు రాశి వారికి చెందిన వారు ఎవరు అని అంటే, మూలా నక్షత్రంలో పుట్టిన ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అందరూ కూడా, పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన ఒకటి రెండు మూడు నాలుగు అందరూ కూడా, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన ఒకటో పాదంలో పుట్టిన వారు మాత్రమే ఈ ధనుసు రాశికి చెందినవారు అనమాట. చెందినవారు లేదు బి వై లెటర్స్తో ఎవరి నేమ్ అయితే స్టార్ట్ అవుతుందో వారు అందరూ కూడా ఈ ధనుసు రాశికి చెందిన వారే. సో ఈ ధనుసు రాశి చెందిన వారు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎలా ఉంటుంది అని అంటే, వీరికి శని మంచి చేస్తారు, గురువు మంచి చేస్తారు ఈ సంవత్సరం మొత్తము, కేతు ఈ సంవత్సరం మొత్తము మంచి చేస్తారు. అంటే ఎవరైతే మూలా నక్షత్రంలో ఉంటారో వారికి, అంటే మూలా నక్షత్రంలో అయినా పూర్వాషాఢ నక్షత్రం అంటే ఈ నక్షత్రాలు మొత్తము కూడా వీరందరికీ కూడా చాలా మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. ఎలా వస్తుందంటే వీరికి ఆదాయం పెరుగుతుంది, అలాగే ఖర్చు కూడా పెరుగుతుంది. అంటే వీరికి ఎంత ఆదాయం వచ్చినా సరే దానికి సగం, అంటే సగం పోవచ్చు, మొత్తము పోవచ్చు. అలా డబ్బు అనేది విపరీతమైన ఖర్చు అనేది మీరు చేయకపోయినా చేసే సిచ్యువేషన్స్ అనేది రావడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఈ సంవత్సరం అదృష్టం చాలా బాగుంది. ఈ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఎక్కడ ఉన్న మహోన్నత యోగం అనేది చెప్పొచ్చు. సో వీరు ఎక్కడ ఏం చేసినా సరే వీరికి ఖచ్చితంగా మంచి జరగడం అనేది జరుగుతుంది. అంటే వీరికి ఒక రూపాయి వస్తే ఒక రూపాయి ఖర్చు పెడతారు, లేదంటే రెండు రూపాయలైనా ఖర్చు పెడతారు. ఆ విధంగా ఉండడం అనేది జరిగింది ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి. ఇంకా ఏంటి అని అంటే ఈ లెటర్స్ ఈ లెటర్స్ బి వై లెటర్స్తో స్టార్ట్ అయిన నేను ప్రతి ఒక్కరు కూడా ధనుసు రాశికి చెందిన వారే. వారికి ఎలా ఉంటుందంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా మంచి అన్యోన్యంగా ఉంటారు. సో వీరికి ఎవరైతే జాబ్ రాని వారు ఉంటారో ధనుసు రాశిలో వారికి ప్రతి ఒక్కరికి కూడా జాబ్ రావడం జరుగుతుంది. ఎవరికైతే వ్యాపార పరంగా డల్గా ఉన్నారు అని అంటే వారికి వ్యాపారం ఇంప్రూవ్మెంట్ అనేది జరగడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ధనుసు రాశిలో చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఎవరికైతే మ్యారేజ్ అవ్వలేదో, అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే, వారికి ఈ సంవత్సరం తప్పకుండా మ్యారేజ్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరికి ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి స్థిరాస్తులు అనేది రావడము జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరు ఆస్తులు కొనడము జరుగుతుంది.
సో ఈ ధనుసు రాశి వారికి డబ్బులు అనేది వీరి చేతిలో ఎంత డబ్బులైనా సరే, వీరి ఈ సంవత్సరం బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఎంత డబ్బులు ఖర్చు అయినా సరే, వ్యయమైనా సరే వీరు ఖచ్చితంగా అనుకున్న పని అయితే సాధిస్తారు, విజయం అయితే వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంది. అంటే మీకు బయటకి ఎలా కనిపిస్తారు అని అంటే మీ మాట ప్రతి ఒక్కళ్ళు వింటారు, మీకు రెస్పెక్ట్ చాలా పెరుగుతుంది సమాజంలో. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఆదాయం పెరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఏం మాట్లాడినా సరే అది వాక్ అనేది ఫలిస్తుంది. మీరు ఇతరులకి ఏ సలహాలు ఇచ్చినా సరే వారు మంచి పొజిషన్లో ఉండడం అనేది జరుగుతుంది. సో అందువల్ల మీరు ఎలా కనిపిస్తారంటే ఎదుటి వ్యక్తికి ఒక డైమండ్లా కనిపించడం అనేది జరుగుతుంది. సో ఈ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మొత్తము కూడా అందరికీ కూడా లాభదాయకంగా ఉందన్నమాట. వీరు జర్నీలు చేస్తూ ఉంటారు, అనుకోకుండా జర్నీలు చేస్తారు. వీరికి ల్యాండ్ కొంటారు, లేదంటే స్థిరాస్తులు రావడం జరుగుతుంది, ఆస్తులు పొలాలు రావడం జరుగుతుంది, లేదంటే ఇల్లు రావడం జరుగుతుంది, లేదా బంగారం రావడం జరుగుతుంది వీరికి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఎవరికైతే మ్యారేజ్ అవుతుందో వారికి ఇంకా ఆదాయం పెరగడం అనేది జరుగుతుంది. ఈ ధనుసు రాశి వారికి వివాహం జరిగిన తర్వాత వారి జీవితం అనేది చాలా మంచిగా ఉంటుంది. ఎవరికి మీ చిన్నపిల్లలైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, ఎవరికైనా సరే వివాహం జరిగిన తర్వాత ధనుసు రాశి వారికి life అనేది చాలా బాగుండడం అనేది జరుగుతుంది. తిరిగి కూర్చున్నా సరే వీరికి జరుగుద్ది డే అనేది. సో వీరికి ఏంటంటే వీరు ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా రాజులాగా అలా చక్రం తిప్పడం అనేది జరుగుతుంది. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా వీరికి సేమ్ ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. సో ఈ ధనుసు రాశి వారికి ఎవరైతే వీరికి ఈ సంవత్సరం డబ్బు సంపాదించాలి అనే తాపత్రయం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఏం మాట్లాడినా సరే వీరికి ఈ సంవత్సరం శత్రువులు అయితే ఉండరు. శత్రువులు కూడా వీరికి ఏం చేసినా సరే వీరికి మంచి జరగడం జరుగుతుంది. శత్రువులు అయినా సరే వీరికి చెడు చేసినా సరే వీరికి అది మంచే జరుగుతుంది. సో ఈ ధనుసు రాశిలో ఎవరైతే ఉంటారో వారికి ఉద్యోగపరంగా ఎవరైతే ఉంటారో వారు ఇంప్రూవ్మెంట్ కోసం, శాలరీ ఇంప్రూవ్మెంట్ కోసం అయితే ఏమి లేదు అని అంటే వీరు ఏదైనా సరే ఈ సంవత్సరం జాబు పర్మనెంట్ కాని వారికి తప్పకుండా పర్మనెంట్ అవుతుంది. లేదు ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి జాబ్ ఇంక్రిమెంట్ కోసం వీరు కంపెనీస్ మారినా సరే వీరికి మంచిగా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రమోషన్ రాని వారికి తప్పకుండా ప్రమోషన్ వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరికి ఎవరైతే అదర్ కంట్రీస్కి వెళ్ళాలనుకుంటున్నారో వారికి మాత్రం చాలా డబ్బులు ఖర్చు అవ్వడం అయితే జరుగుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ అనేది వీరి వేరే కంట్రీస్కి వెళ్ళడానికి ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో ఈ ధనుసు రాశికి ఎవరైతే ఉంటారో వారికి, ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వారికి రాజకీయ పరంగా కూడా చాలా బాగుంటుంది. వారు కనుక రాజకీయాల్లో నుంచున్నారు అని అంటే వాళ్ళదే పై చేయి, వారికే విజయం వస్తుంది. వీరు ఎలా చూసినా డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టడం వల్ల వీరు ఖచ్చితంగా గెలవడం కూడా జరుగుతుంది. వీరు ఏం చేసినా సరే వీరికి ఈ సంవత్సరం మంచిగానే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైతే వ్యాపారం ఫీల్డ్లో ఉంటారో ధనుసు రాశిలో వారికి ఎలా ఉంటుంది అని అంటే వీరు ఎవరికి బాగుంటుంది అని అంటే కాంట్రాక్ట్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రతి ఒక్కరికి బాగుంటుంది. ఎవరైతే వాటర్ అంటే రొయ్యలు బిజినెస్ చేస్తారో వాళ్ళకి బాగుంటుంది, పౌల్ట్రీ బిజినెస్ చేస్తారో వాళ్ళకి బాగుంటుంది, సరుకులు నిల్వ చేసే వాళ్ళకి వాళ్ళకి బాగుంటుంది, అంటే కిరాణా వ్యాపారులకు కూడా బాగుంటుంది. అండ్ కొంతమందికి ఎవరి కాంట్రాక్ట్ పరంగా ఎవరైనా చేస్తున్నారంటే వాళ్ళకి బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఒకరికొకరు పార్ట్నర్షిప్ ఉంటుందో వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే ఉండడం అనేది జరుగుతుంది. సో ఈ ధనుసు రాశి వారికి చెందిన వారికి విద్యార్థులకు ఎలా ఉంటుంది అని అంటే ఈ సంవత్సరము వీరు ఏ ఎగ్జామ్ రాసినా కూడా వీరు పాస్ అవ్వడం జరుగుతుంది, మంచి మార్కులు రావడం కూడా జరుగుతుంది. ఎవరికైతే జాబ్ రాలేదో ధనుసు రాశిలో వారికి ఈ సంవత్సరం తప్పకుండా జాబ్ రావడం జరుగుతుంది. వీరికి జాబ్ రావడం జరుగుతుంది, జాబ్లో మంచి జాబ్ రావడం కూడా జరుగుతుంది. వీరికి గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ధనుసు రాశి వారికి ఎవరైతే వ్యవసాయం చేస్తూ ఉంటారో వారికి వ్యవసాయం కూడా ఈ సంవత్సరం రెండు పంటలు చాలా బాగుంటుంది. వీరు ఏ పంట వేసినా సరే వాళ్ళకి లాస్ అయితే రాదు, లాభమే వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరు ఈ ధనుసు రాశికి చెందిన వారు ఎవరైతే అమ్మాయిలు ఉంటారో వారికి ఈ సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంటుంది. వీరికి అమ్మాయిలకైతే అనుకోకుండా డబ్బు రావడం జరుగుతుంది, అనుకోకుండా బంగారం రావడం జరుగుతుంది. వారికి వారికి డబ్బులు అనేవి విపరీతంగా ఖర్చు పెట్టడం కూడా జరుగుతుంది అమ్మాయిలు కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే వివాహం కాని ప్రతి ఒక్క స్త్రీకి కూడా వివాహం అవుతుంది, శుభకార్యాలు అటెండ్ అవుతారు. అండ్ ఈ ధనుసు రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ two thousand twenty four everything కూడా వారికి చాలా బాగుంటుంది. వారికి ఆదాయం పది రూపాయలు వస్తే పది రూపాయలు ప్రతి ఒక్క రూపాయి కూడా వాళ్ళు ఖర్చు చేసినా సరే అది మళ్ళీ వారికే తిరిగి వస్తుంది. సో ఈ ధనుసు రాశికి చెందిన వారికి ఈ ఈ సంవత్సరం సమాజంలో కూడా వారికి రెస్పెక్ట్ పెరుగుతుంది, వారికి విలువలు పెరుగుతాయి. అంటే వారికి ప్రతి ఒక్కరు కూడా రెస్పెక్ట్ ఇస్తారు. అంటే వారికి ప్రమోషన్స్ రావచ్చు, వారు ఏ ఫీల్డ్లో ఉన్నా సరే ధనుసు రాశి వారికి ప్రతి ఒక్కరికి కూడా మంచిగా ఉంటుంది. నేను ఇంకేదైనా ఫీల్డ్ అనేది స్కిప్ చేస్తుంటే మీరు కమెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా చెప్తాను. సో ఈ ధనుసు రాశి వారికి చెందిన వారికి ఇంకా ఎవరికి మంచిగా ఇంకా మంచి పొజిషన్లో నెంబర్ వన్ పొజిషన్లో ఎవరు ఉంటారంటే ఎవరైతే ఏడో తారీఖు కానీ పదహో పదహారో తారీఖు కానీ ఇరవై ఐదో తారీఖు కానీ ఆరో తారీఖు కానీ పదిహేనో తారీఖు కానీ ఇరవై నాలుగో తారీఖు కానీ ఈ డేస్లో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా నెంబర్ వన్గా ఉండడం అనేది జరుగుతుంది. సో ఈ ధనుసు రాశిలో జన్మించి ఈ డేస్లో జన్మించినట్లయితే ఇంకా మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. వీరికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఇంప్రూవ్మెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరగడం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. కాకపోతే ఒక్క చిన్న డిఫెక్ట్ ఏంటంటే ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. దాన్ని మనం కంట్రోల్ చేసుకుంటే చాలు. ఇంకా రిమైనింగ్ అంతా కూడా ధనుసు రాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చాలా లాభదాయకంగా ఉందన్నమాట. సో ఈ ధనుసు రాశి వారికి ఇంకా రిమైనింగ్ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు comment చేయండి. మీకు astrology పరంగా, numerology పరంగా, వాస్తు పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు comment చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లేదంటే కాంటాక్ట్ అవ్వచ్చు. Subscribe Amulya Astro Numerology, like, share, subscribe. Thank you.